అంటే రావణుడు తననేదో చేస్తాడనే భయం సీతమ్మకున్నదా? తలచుకుంటే తగలబెట్టగలదు అన్నది కూడా. రక్కసి మీది మీదికిని రాకుము కాకుము బూది ప్రోవుగా ఎక్కడికట్లు వచ్చెదవు నేనెవరన్ రఘురాజు కోడలన్ బిక్కమగమ్ము తోడ కనిపించినదైనను దిక్కుమాలినట్లొక్క పతివ్రతామహిమయున్నది శాపసమర్థమిచ్చటన్ అన్నది. నత్వాంకుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హ తేజసా అని చెప్తూ అసందేశాత్తు రామస్య తపశ్చానుపాలయన్. రాముడి సందేశం కాలేదు, నా తపస్సును రక్షించుకోవాలని నేను ఊరుకున్నాను కానీ లేకపోతే నేను తగలబెట్టగలను జాగ్రత్త అన్నది. అంత శక్తి ఉండి కూడా ఆవిడ ఎందుకు ఆ పని చేయలేదంటే రాముని చేత చేయించడం కోసమే కూర్చుంది ఆ తల్లి ఇక్కడ. ఆ శక్తి రహస్యం మనకి సుందరకాండలో తెలుస్తుంది. కనుక సుందరకాండలో సీతమ్మ ఒక పరాశక్తి. అదేవిధంగా హనుమంతుడు సాక్షాత్ రుద్రుడు. ఇక హనుమంతుడు సీతమ్మ ధ్యానించిన రాముడు సాక్షాన్ నారాయణుడు. ఈ మూడు రత్నాలు మనకు సుందరకాండలో కనబడతాయి. ముగ్గురు మహామంత్రమూర్తులు గోచరిస్తారు. అందుకే సుందరకాండ పారాయణ వల్ల రామరక్ష, సీతమ్మ కటాక్షము, హనుమత్కృప మూడు లభిస్తాయి. పైగా ఆంజనేయ స్వామి వారి సీతమ్మని చూసిన రోజు మార్గశిర శుద్ధ త్రయోదశి. అప్పుడు సీతమ్మ ఒక మాట అంటుంది, నిన్నెవరైనా పూజిస్తే వారికి నువ్వు అష్టసిద్ధులు ఇస్తావన్నది. అంటే హనుమంతుడికి అష్టసిద్ధులు ఎప్పుడూ ఉన్నాయి, కానీ పూజించిన వారికి అష్టసిద్ధులు నువ్వు ఇస్తావని సీతమ్మ అన్నది. సీతమ్మ మాట కట్టుబడి హనుమంతుడు తన భక్తులకు అష్టసిద్ధులు తప్పకుండా ఇస్తాడు. అందుకే అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన్హ జానకీ మాత అన్నారు తులసీదాసులు వారు. తులసీదాసు అద్భుతంగా హనుమత్ కృపను పొందినవాడు. హనుమత్ సాక్షాత్కారం, హనుమద్ అనుభూతి, హనుమన్ మంత్రశక్తుల యొక్క దివ్యమైనటువంటి పరిచయము, రుచి తెలిసినటువంటి వాడు. ఆ కారణం చేతనే హనుమంతునికి సంబంధించిన మంత్రరాశిని అందరూ పాడుకుని ధన్యులవగలిగిన మంత్రరాశిగా చక్కగా లౌకికమైన హిందువులు ఆయన అందించగలిగాడు. ఆయన రచనల్లో మరొకటి అద్భుతమైన రచన బజరంగ్ బాణ్. ఈ బజరంగ్ బాణ్ కూడా బీజాక్షర సహితంగా ఉంటుంది. ఇది కూడా ఉత్తరాదిలో చాలామంది పారాయణ చేస్తుంటారు. ఈ బజరంగ్ బాణ్ పారాయణ కూడా చాలా విశేషమైనటువంటి అంశం. అందుకే అసలు ఈ రుగ్మత యొక్క స్వరూపం ఏమిటి, దీన్ని తొలగించే ఉపాయం ఏమిటి, ఈ రెండు అంతుపట్టని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారిని ఒక్కసారి మనం ఆశ్రయించినట్లయితే కానరాని మూలల్లో ఉన్న ఔషధాలను కూడా తెచ్చి అందివ్వగలడు. ఈ రోగాన్ని సమూలంగా ఊదిపారేయగలడు. ఆయనకు ఉన్నటువంటి గొప్ప విశేషం అది. ఎందుకంటే విశేషించి ఈ రోగం మనకి వాయువు ద్వారా వస్తున్నది. ప్రధానంగా వాయువు, ఎందుకంటే వాయువు స్పర్శ అనే గుణం కలిగిన వాడు. ఈ స్పర్శ సంబంధంగా వస్తున్నది కనుక ప్రధానంగా వాయువు యొక్క లక్షణం ఇందులో కనబడుతున్నది. ఇక్కడ వాయుపుత్రుడైన హనుమంతుడు దాన్ని నిగ్రహించగలిగిన శక్తివంతుడు. కనుక హనుమద్ ఉపాసన అంటేనే ప్రధానంగా రుగ్మతలు తొలగిస్తాడు. ఆధివ్యాధి నాశకుడు ఆంజనేయ స్వామి వారు. అందుకే ఆంజనేయుడు ఒక ఔషధి స్వరూపుడు. ఆయన చేతిలో ఔషధి పర్వతం ఉన్నది, ఆయనే ఒక మహౌషధం. హనుమంతుని ప్రతి మంత్రము ఔషధమే. అందుకే హనుమంతుని స్తోత్రాలు, హనుమంతుని నామాలు పఠిస్తూ ఉండాలి. విశేషించి సుందరకాండ పారాయణం అనేటువంటిది ప్రతివారు వారి శక్తి కొలది ఆచరించాలి. సుందరకాండ పారాయణ విధానం కూడా ముందుగా సీతారామాంజనేయ స్వామి వారిని షోడశోపచార పూజ చేసి పారాయణ చేయాలి. ఈ పారాయణ వారి వారి ఓపిక బట్టి విభాగం చేసుకోవచ్చు. 5 రోజులు పారాయణ, 9 రోజులు పారాయణ వాళ్ళ ఓపిక.
ప్రస్తుతం అందరికీ కూడా ఒక గృహవాస దీక్ష ఏర్పడింది కనుక ఈ దీక్షాకాలాన్ని సుందరకాండ పారాయణకు కూడా వినియోగించుకుని సుందరాన్ని అనుభవిద్దాం. సుందరం అంటే చెప్పుకున్నాం కదా, ఆనందమే సుందరం. ఆ ఆనందం కలగాలి, ఆనందం కలిగించేవాడు హనుమంతుడు. అందుకే సుందరకాండ అటు సీతమ్మ ప్రాధాన్యం, రామ ప్రాధాన్యం, హనుమత్ ప్రాధాన్యం అన్న కాండగా మనం పారాయణ చేసుకోవాలి. అదేవిధంగా సుందరకాండ సారస్వరూపమైన కొన్ని శ్లోకములు ఉన్నాయి. ఇది క్యాప్సూల్ ఫార్మ్ ఆఫ్ సుందరకాండ అనొచ్చు. అంటే సుందరకాండ యొక్క సంక్షేప రూపం. ఇది జయమంత్రం అని చెప్పబడుతుంది. జయం అంటేనే గెలుపు. ఇప్పటి వరకు సందేహాలు, ఓటములు, అనేక రకాల భయాలు ఇవన్నీ తొలగిపోతే వచ్చే ఆనందం పేరు జయం. అలాంటి జయం కలిగించేటువంటి లక్షణం రామాయణంలో ఉంది, సుందరకాండలో ఉన్నది. అందులో ఒక అద్భుతమైన జయఘోషారూపమైన శ్లోకములు ఉన్నాయి. అవి స్వయంగా హనుమంతుడు తన నోటితో అంటాడు. ఆ గుచ్చము రెండు పర్యాయాలు వస్తుంది సుందరకాండలో. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః hanuman శత్రుసైన్యానాం నిహంత మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివాజ్యత మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. ఇది స్వయంగా ఆంజనేయ స్వామి వారు చేసిన జయఘోష.